ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः प्रेक्षकी अलल्ताम्बिका अनुग्रहं परिपूर्णं कलूर्तिः कोट् मनमिरोजु చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఏమి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయని చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురువు అష్టమంలో ఉంటున్నాడని భయపడుతున్నారు కానీ డోంట్ వరీ అతను రెండవ స్థానాన్ని చూస్తాడు కేవలం జూన్ వరకు మే ఎండింగ్ వరకు ఉంటాడు జూన్ నుంచి తొమ్మిదో స్థానంలోకి వస్తాడు కాబట్టి ధనయోగాన్ని ఇస్తాడు గురువు సో డోంట్ వరీ మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఇక్కడ వృచ్చికంలో ఉండేటువంటి గురువుకి అంటే వృచ్చికంలోకి వృచ్చిక రాసి చూసేటువంటి గురువు జూన్ నుంచి వస్తాడని చెప్పుకున్నాం వృచ్చిక రాసైనటువంటి వారికి ఇక్కడ నాలుగవ స్థానంలో రాహు దశమ స్థానంలో కేతు అయితే సింహరాశిలో ఉండే కేతు మంచివాడే ఓ రకంగా మీకు కెరియర్లో కొన్ని ఆటంకాలు అలాగే కొన్ని మార్పులు ఇచ్చినప్పటికీ కూడా కెరియర్ పరంగా ఒక టాప్ పొజిషన్లో కూడా తీసుకెళ్లే బాధ్యత కేతులే తీసుకుంటాడు అలాగే అయితే ఎప్పుడు తీసుకుంటాడు గణపతి ఆరాధన చేస్తూ ఉండాలి మీరు ఎంత గణపతిని ఆరాధిస్తూ ఉంటే అంత చక్కగా మీకు బాగుంటుంది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏమిటి నాలుగులో రాహు అండి నాలుగో స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో ఇది పర్టికులర్గా మీరు ఏదైనా ఒక వస్తువు భూమి లేకపోతే ఒక వాహనం తీసుకుంటున్నాం ఖచ్చితంగా చూసి తీసుకోండి ఇక్కడ మరొక విషయం ఏంటంటే పంచమశని పంచమసేని ఎప్పుడు కూడా ఏంటంటే తీసుకోవాల్సిన నిర్ణయాలు కొన్ని కొన్ని చూడండి కొన్ని ఉంటాయి ఆలస్యం అమృతం విషయం అంటాం ఎర్లీగా తీసుకోవాల్సింది లేట్గా డెసిషన్ తీసుకోవడం వలన ఇబ్బంది అవుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఎర్లీగా తీసుకోవాల్సింది లేట్ తీసుకోవడం వలన ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ సంతాన సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత మొండి వైఖరి లేదా సంతానం మీ పట్ల కొంత మొండి వైఖరి కొన్ని కొన్నిసార్లు మనం అవసరం లేని రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల కొన్ని అవసరం లేని రిలేషన్స్ పెట్టుకుంటూ అది ప్రేమ వ్యవహారాలుగా మారడం వలన కూడా వృచ్చికం వారికి అనవసరమైనటువంటిది ఎంటర్ అవుతారు కాబట్టి ఈ విషయంలో మీరు కాలవైరుడు నష్టకం చేసుకోవడము ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావంకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలు అయితే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలు అయితే కొంచెం తీవ్రంగా ఉంటుంది పాపగ్రహాలు అంటే ఏమిటి రాహు కుజుడు శని కేతువు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలు ఏంటి ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు సహజ పాప శుభగ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు నేచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తి ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలా సింపుల్గా బయటపడతారు అలాగే మనకి నడుస్తున్న మహాదశను బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒకసారి ప్రభావం చూపిస్తుంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు మహాదశగా నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు మహాదశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటివి మహాదశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుజులో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర చంద్రమహా దశ నడుస్తుంది వాయు అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడదు ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధ దశ నడుస్తుంది అంటే ఉత్తరం ఇవ్వకైతే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్ ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దాన్ని దానం ఇవ్వాలి ధన స్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసర శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్య విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడేంటి అంటే వృత్తి మీద కెరీర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌజ్ల పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాయి లాభ స్థానంలో పాపగ్రహాలు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమలు ఇస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది వేయ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్న వాస్తు అయితే మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనూ కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలితహాస్నామాలు వినడం వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకో అంటే అష్టోత్తరాలు చేసుకుని ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుందండి లేదా గోశాలకు వెళ్ళి వస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీది మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమా